పద్మావతి అయితే తన రూమ్లో అద్దం ముందు నిలబడి అలా తనైతే రెడీ అవుతూ ఉంటుంది. రెడీ అవుతూ ఉండగా ఇంతలో అక్కడికి విక్రమాదిత్య వస్తాడు. విక్రమాదిత్య రాగానే ఏంది సారు అలా చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విక్కీ అయితే పద్మావతిని ఆ మిర్రర్లోనే చూస్తూ పద్మావతి అందాన్ని చూసి మైమర్చిపోతాడు. ఇక పద్మావతి అయితే ముందుకు తిరిగి ఇదిగోండి సారు మీ చేతుల మీదుగా వెయ్యండి అని చెప్పి హారాన్ని ఇస్తుంది. ఇక విక్కీ అయితే ఆ హారం తీసుకుని పద్మావతి మెడలో వేస్తాడు. ఇక అలా వేశాక విక్కీ అయితే పద్మావతిని చూసి అలా మైమర్చిపోతాడు. ఎంత అందంగా ఉన్నావు పద్మావతి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా పద్మావతి కూడా విక్రమాదిత్యని చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక విక్కీ అయితే పద్మావతిని చూసి నువ్వు నా భార్యగా దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిని అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పద్మావతి అయితే నేను కూడా అదృష్టవంతురాలే మీరు నా భర్తగా వచ్చినందుకు అని చెప్పి అంటుంది. అలా విక్కీ పద్మావతి వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు పొగుడుకుంటూ చాలా సంతోషిస్తూ హ్యాపీగా ఉంటారు. Thanks for watching friends, please subscribe.